Bihar ముఖ్యమంత్రి Nitish Kumar తెరపైకి తెచ్చిన ప్రత్యేక హోదా వివాదం ఏపీలో కూడా రాజకీయ కుదుపుకు కారణమవుతుందా? ప్రత్యేక హోదా అంశం అధికార TDP తో పాటు రాష్ట్రంలోని వైసీపీ పార్టీకి కూడా మేడ మీద కత్తిగా మారబోతుందా? సహజంగా అధికారంలో ఉన్న TDP కదా నష్టం, అన్నీ కోల్పోయి విపక్షంలో అంటే విపక్ష హోదాను కూడా దక్కించుకొని వైసీపీ మీద మెడ మీద కత్తిగా ఎందుకు మారుతుంది అన్నది ఎవరికైనా సందేహం రావచ్చు. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. ప్రత్యేక హోదాతో ఈ నినాదంతో ఈ వివాదంతో మునిగితే TDP తో పాటు వైసీపీ కూడా మునిగే అవకాశం ఉంది. ఏమిటి ఆ పరిణామం? ఎందుకు ఈ రకమైన ట్విస్ట్ రాజకీయాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అన్ని పార్టీలకు ఏపీ ప్రధా ఏపీకి ప్రత్యేక హోదా ఒక ప్రధాన అస్త్రంగా మారే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా రాష్ట్రంలోని విపక్షాలకు. ఎందుకంటే కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ TDP జేడీయూ మద్దతుతోనే నిలబడి సాగుతోంది. ఈ తరుణంలో Chandrababu ఢిల్లీలో చక్రం తిప్పుతారు అని అందరూ భావిస్తుంటే నరేంద్ర మోడీయే ఉల్టా ఏపీ పైన ఏపీలో చక్రం తిప్పుతున్నారన్న భావన కలిగేలా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీకి ప్రత్యేక హోదా ఎందుకంటే తమ బలంతో నడుస్తున్న మోడీ సర్కార్ పైన ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ పెట్టే ఆలోచనలో TDP అధినాయకత్వం ఉన్నట్టు కనిపించట్లేదు. ఈ విషయాన్ని Chandrababu ఇంతవరకు స్పందించడం లేదు కనీసంగా. ఎందుకంటే మోడీ ఇవ్వరు, తాను అడిగి అడిగి ఇవ్వలేదు అన్న అపవాదం తెచ్చుకోవడం కంటే మౌనంగా ఉండటమే మేలు అన్నది TDP భావనగా అనిపిస్తుంది. మరోవైపు మాకు మేము ఉన్నప్పుడు కేంద్రంలో మోడీ సర్కార్ సంపూర్ణ మెజార్టీతో ఉంది కాబట్టి మేము ఆ రోజు అడిగినా ఫలితం లేకుండా పోయింది. ఈరోజు TDP బలం మీద కేంద్రంలోని మోడీ సర్కార్ నడుస్తోంది కదా, ఇప్పుడు Chandrababu ఖచ్చితంగా అడిగి హోదాను అడిగి సాధించుకోవాలి, లేకపోతే అని వైసీపీ TDP ని టార్గెట్ చేస్తుంది. కానీ TDP కూడా ఇదే అంశానికి టార్గెట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎందుకు అంటే లోక్సభలో కేంద్రంలో TDP సహాయంతో మోడీ సర్కార్ నడిచిన రాజ్యసభలో కీలకమైన బిల్లులు నెగ్గాలంటే బీజేపీకి వైసీపీ రాజ్యసభ సభ్యుల అవసరం ఎంతో కీలకంగా మారింది. ఈ తరుణంలోనే మీడియా వర్గాలు మరోసారి వైసీపీకి భవిష్యత్తు ఏర్పడింది, మరోసారి జగన్కు ఆశలు చిగురుస్తున్నాయన్న వార్తలు ఇచ్చారు. కానీ నరేంద్ర మోడీని నియంత్రించలేకపోతే ప్రత్యేక హోదా విషయంలో చివరకు వైసీపీ తన చేతులతో తానే ఊరి వేసుకునే పరిస్థితికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ ఓ ఉదాహరణను మనం ప్రస్తావించుకోవాలి. ఇటీవల జరిగిన లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి చవి చూస్తే TDP ఎన్నడూ లేని విధంగా అనూహ్యమైన మెజార్టీ సీట్లను సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఓటమి పైన ఇప్పటికే పలువురు రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు రకరకాల చర్చలు చేశారు. అది చేయలేదు, ఇది చేయలేదు, వారు కారణం, ఈరు కారణం అని. కాకపోతే ఒక ప్రధాన కారణం అయితే ఉంది. అదేంటిదంటే వైసీపీ సర్కార్, మొన్నటి వరకు ఉన్న వైసీపీ సర్కార్ ఏపీలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయని విధంగా సంక్షేమ పథకాలను అమలు చేసింది. ఆ రకమైన సంక్షేమ పథకాలు సమీప భవిష్యత్తులో ఏ ఏ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తుందనేది కూడా చెప్పలేని పరిస్థితి. ఇంతటి సంక్షేమ పథకాలను అమలు చేసినప్పటికీ వైసీపీ ఘోర ఓటమికి ప్రధాన కారణం ఏంటంటే యువతకు నిరాశ, ఉపాధి అవకాశాలు లేకపోవటం, ఉద్యోగ అవకాశాలు లేకపోవటం, తమ భవిష్యత్తుకు ఏపీలో గ్యారంటీ కలిగించే అంశాలు లేకపోవటం, అంటే అభివృద్ధి, అలాంటి విస్తరణ, ఈ పరిశ్రమలు కావచ్చు, ఈ ఇతరత్ర కావచ్చు, ఈ డిమాండ్ ప్రధానంగా కానిచేసింది. అయితే రాష్ట్రంలో ఉన్న యువత నిరుద్యోగ యువత నామినలే కదా అని అందరూ భావించవచ్చు. ఈ నిరుద్యోగ యువత కారణంగా సఫర్ అయ్యేది సహజంగా ఆ కుటుంబ సభ్యులు కూడా, ఆ కుటుంబ సభ్యులు సరౌండింగ్ వాతావరణం కూడా. అంటే ఈ ఒక నిరుద్యోగ యువత ఉపాధి లేక బాధపడితే దాని ప్రభావం సహజంగా ఆ కుటుంబంపై ఉంటుంది. ఇదే ఈ ప్రభావమే నిరుద్యోగ నిరుద్యోగ ఉప నిరుద్యోగ ఈ నిరుద్యోగ యువతలో ఉన్న నిరాశే తర్వాత వారి కుటుంబ సభ్యులపై పడి వారిలో కూడా ఆక్రోశం మొదలై వైసీపీ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి వ్యతిరేకంగా ఓటు వేశారు రాష్ట్ర ప్రజలు.
ఈ వాస్తవాన్ని TDP కూడా మరవకూడదు. ఏకైక కారణం తమకు ఉపాధి అవకాశాలు లేవని, ఉద్యోగ అవకాశాలు లేవని, ఉపాధినిచ్చే అంశాలు వైసీపీ సర్కార్ విస్మరించిందన్న కారణంతోనే పెద్ద ఎత్తున యువత, వారిపై ఆధారపడ్డ కుటుంబ సభ్యులు TDP కూటమికి పట్టం కట్టారు. ఇక కేవలం కేంద్రం నుంచి ప్యాకులు తీసుకొచ్చి హోదాను విస్మరిస్తారంటే కుదరని పరిస్థితి TDP కూడా. ఎందుకంటే ఏపీలో బడపాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి బలంగా తీసుకొస్తుంది. హోదా వస్తేనే ఎలాంటి ఉపాధి అవకాశాలు లేని ఏపీకి పరిశ్రమలు తెర తరలి వస్తాయి, ఎన్నో సబ్సిడీలు వస్తాయి, ఉపాధి అవకాశాలు మెండుగా యువత, ఏపీ యువత ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వలస వెళ్ళ వెళ్ళకుండా చూసే అవకాశము ఈ హోదాతోనే కలుగుతుందని మునుముందు బలంగా జనంలోకి తీసుకొని పోయే వ్యూహాన్ని కాంగ్రెస్ అధినాయకత్వం పదును పెడుతోంది. అందుకే షర్మిల ఏపీకి ప్రత్యేక హోదా అంశంపై పదే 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 Chandrababu నాయుడిని టార్గెట్ చేస్తున్నారు. Chandrababu నాయుడు ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి ఏం సాధించారు, ఏం సాధించుకుని వస్తున్నారు, ఢిల్లీలో చక్రం తిప్పుతాను అనుకుంటే మీరు, కానీ మీరే ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు, చక్రం తిప్పే బదులు ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారని పదునైన పదాలతో వైఎస్ షర్మిల Chandrababu ని టార్గెట్ చేస్తున్నారు. ఇది TDP గమనించాల్సిన అంశము. ఈ వాస్తవాన్ని విస్మరిస్తే వైసీపీ ఎదుర్కొన్న పరిణామాలే రాబో ఎన్నికల్లో కూడా TDP ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక వైసీపీ కూడా హోదా విషయంలో కేంద్రం పైన పోరాటం చేయకపోతే, హోదా ఇస్తేనే మీకు రాజ్యసభలో మా మద్దతు ఉంది ఉంటుందనేది డేర్ చేసి కేంద్రాన్ని నియంత్రించకపోతే మాత్రము ఈ ఉన్న ఓటు బ్యాంకు కూడా చేజారి ఇంకా జీరోకి వచ్చే దుస్థితి వైసీపీ ముందు ప్రమాదంగా నిలబడి ఉంది. ఎందుకంటే కేంద్రంలో అంటే రాజ్యసభలో ఏ బిల్లు నెగ్గాలన్నా కీలకంగా పదకొండు మంది ఎంపీలు వైసీపీకి రాజ్యసభలో ఉన్నారు. ఇప్పుడు చూస్తే ఇటీవల జరిగిన కొన్ని రిటైర్మెంట్ కారణంగా బీజేపీకి గతంలో ఉన్న బలము ఎనభై మూడుకు పడిపోయింది. ఇంకా దాని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మద్దతు తీసుకుంటే నూట ఒకటి సీట్లు ఉన్నాయి. ఇంకా మెజార్టీ అవసరం, ఇంకా మెజార్టీ అవసరం కాబట్టి వైసీపీ ఎంపీల రాజ్యసభ సభ్యుల అటు అన్నా డిఎంకే, తమిళనాడులోని అన్నా డిఎంకే నలుగురున్న ఎంపీల మద్దతు రాజ్యసభలో అవసరం ఉంటుంది. ఈ రెండు పార్టీలు కీలకంగా మారబోతున్నాయి. ఏ బిల్లు నెగ్గాలన్నా ఈ రెండు పార్టీల మద్దతు అవసరం. రాజ్యసభలో TDP కి బలం లేదు, లోక్సభలో ఉన్నప్పటికీ రాజ్యసభలో లేదు, Janasena కు లేదు. కాబట్టి TDP కూటమిలో బీజేపీ ఉంటూనే ఇటు దానికి శత్రువైన ఈ కూటమికి శత్రువైన వైసీపీ మద్దతును వ్యూహాత్మకంగా నరేంద్ర మోడీ తీసుకుంటున్నారు.
పేకాట పేకాటే బామర్ది బామర్ది అన్నట్టు కూటమి కూటమే, శత్రువైనా మనకు అవసరం కాబట్టి మిత్రుడు మిత్రుడే అన్నట్టుగా మోడీ సర్కారు అడుగులేస్తోంది. అయితే ఇంకా తన పైన ఉన్న కేసుల రక్షణ కోసమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మోహమాటంగా ఇటీవల జరిగిన లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో NDA అభ్యర్థికి అంటే బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇచ్చారని ఒక ప్రచారం ఉంది. ఈ కారణం చేతనే సమీప భవిష్యత్తులో కూడా రాజ్యసభలో వైసీపీ ఎంపీలు బీజేపీకే అండగా నిలబడే అవకాశం ఉందని కూడా ప్రచారం కూడా ఉంది. అయితే తన కేసుల విషయంలో రాజీ పడి వైసీపీ ప్రత్యేక హోదా విషయంలో రాజ్యసభలో బీజేపీకి షరతు పెట్టకపోతే, అల్టిమేటం ఇవ్వకపోతే లోక్సభలో ప్రభుత్వం నడిపేందుకు TDP మద్దతుతో నడుస్తున్న మోడీ సర్కార్ను నియంత్రించ నియంత్రించలేని Chandrababu పై ఎలాంటి వ్యతిరేకత ప్రభావం పడుతుందో, రాజ్యసభలో వైసీపీ ఎంపీలపైన ఆధారపడుతున్న మోడీ సర్కారుకు ఆ మోడీ సర్కారును జగన్మోహన్ రెడ్డి నియంత్రించకపోతే ఈ హోదా డిమాండుతో అదే రకమైన తీవ్ర వ్యతిరేకతను సమీప భవిష్యత్తులో వైసీపీ కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఈ రెండు పార్టీలు ప్రత్యేక హోదా విషయంలో యువత నుంచి, ఆ యువత మీద ఆధారపడ్డ కుటుంబాల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ఈ ఇదే వాతావరణాన్ని ఆసరా చేసుకొని ఏపీలో ప్రత్యేక హోదా నినాదంతో బలంగా దూసుకెళ్లి బలపడాలని కాంగ్రెస్ వ్యూహరచన చేస్తుంది. రాబో రోజుల్లో ప్రత్యేక హోదా పైన కాంగ్రెస్ ఇతర వామపక్ష పార్టీలతో, ఇతర పార్టీలతో కలిసి ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి జనంలోకి వెళ్ళాలని పావులు కదుపుతోంది. ఈ పరిణామాలు మాత్రము ఇటు అధికార TDP కి, ఇట ఇటు సర్వం కోల్పోయిన వైసీపీకి కూడా ప్రమాదంగా మారే అవకాశం ఉంది. TDP కి అధికారం చేజారితే వైసీపీకి నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఈ హోదా విషయంలో కలిగే అవకాశం ఉంది. ఇప్పుడు అధికారంలో ఉంది TDP కాబట్టి ఆ పార్టీ ఒత్తిడి చేయాలన్న నెపం TDP పై మోపి వైసీపీ తెప్పించుకునే అవకాశాలు లేవు. వైసీపీ మేడపైన కూడా ప్రత్యేక హోదా కత్తి వేలాడుతోందన్నది స్పష్టమవుతుంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.